Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, ఇగో గులాబీలు వచ్చినాయి, దండలు కొట్టాలిగా. రెండు సెట్లు కొట్టే ఉన్నాయి. ఇంకో గులాబీలు బిల్లలు జడ కొట్టినది ఒకటి చేసేది మీకు చూపిస్తాను వీడియోలో, చూడండి. సరేనా ఫ్రెండ్స్, స్కిప్ అయితే చేయకండి.
ఫ్రెండ్స్, ఇగో పూలు అయితే కొట్టడం స్టార్ట్ చేసిన. మా ఆవిడేమో వైట్ కొడుతుంది, వైట్ పైన సైడు, నేనేమో కింది సైడు గులాబీ కొడుతున్నాను. మధ్యలో ఏమో మిక్సింగ్ వస్తుంది అనమాట, వైట్ గులాబీ రెండు మిక్సింగ్ వచ్చి వస్తుంది అనమాట దండ. ఈ దండ వచ్చేసి తగడు సెట్ అని అంటారు కొందరు, సుబ్బారావు దండలు అంటారు, ఇంకోరు ఫ్యాన్సీ దండలు అంటారు. దీనికి ఒక రెండు మూడు రకాల పేర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. ఈరోజు అయితే రెండు సెట్లు ఉన్నాయి, చూడండి ఈ వీడియోలో.
ఫ్రెండ్స్, ఇదిగోండి దండల సెట్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇదిగోండి రెడ్ మిడిల్ ఏమో రెడ్ వైట్ కాంబినేషన్, పైన ఏమో వైట్. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకొకటి ఉన్న దండల సెట్ అది కూడా అయిపోయిన ఫినిష్ అయిపోయినాక పెడతాను మోడల్. సరేనా, ఇది ఒకటైతే ఫినిష్ అయిపోయింది. ఇదైతే అర్జెంట్ ఉందని ఆర్డర్, తొందరగా ఫినిష్ చేసేసినాం. ఇప్పుడు ఈవినింగే తీసుకెళ్తాడు దీన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకోటేమో రేపు మార్నింగ్ ఉంది ఇచ్చేది. రేపు మార్నింగ్ ఇవాళ నైటే రెడీ చేస్తాం దాన్ని.
ఫ్రెండ్స్, ఇంకోటి కూడా దండల సెట్ ఫినిష్ అయిపోయింది. ఇంకో పైన కింద రెడ్ కొట్టి మధ్యలో గోల్డ్ టిష్యూ కొట్టామండి. ఇదైతే చాలా సింపుల్ సెట్, తొందరగా కూడా అవుతుంది అనమాట చేయడం, తక్కువ కాస్ట్ కూడా ఇది. అలాగనే ఇంకోటి బిల్లా జడ కూడా రెడీ చేసామండి. ఇంకా మధ్యలో బ్లూ స్టోన్ పెట్టాము. మూడు వెల్లుల్లి అయితే రెడీ చేసామండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.